హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజైతే మార్నింగ్ టైంలో ఎక్కువ చూపించుడు వీలు కాలే. చిట్టి పిట్ట చూడండి ఆడుకుంటుంది. ఆల్రెడీ నైవేద్యం తినే పిట్ట వచ్చిపోయింది. పొద్దున పూలు అస్సలు వికసించలే. ఒక వన్ వీక్ ఫుల్గా వచ్చినాయి ఫ్లవర్స్. మళ్ళీ ఎంత డల్గా అయినాయి చూడండి. ఎండ తీవ్రతకి ఇట్లా అవుతున్నాయి. మొన్న కరెక్ట్ ఒక వారం రోజులు ఎంత ఫుల్గా వికసించినాయి అంటే ఇంకా ఫ్లవర్స్ చూడంగానే భలే సంతోషం అనిపించింది. ఇగో ఇట్లా ఇది ఫుల్గా వికసించింది. ఇట్లా వికసిస్తే బలం ఉంటే అట్లా అవుతుంది. రోజు 2 టైమ్స్ వాటర్ ఇస్తున్నా అయినా కూడా ఇట్లా అవుతుంది, చూడాలి. అయితే ఈ కొమ్మకు మళ్ళీ ఇది ఒకటి ఉంది కదా, ఇది రేపు వస్తుంది, ఇది రేపు వస్తుంది, మళ్ళీ ఇదే కొమ్మకు ఇక్కడ రేపు వస్తూ ఉంటాయి. సరే, ఇక మొగ్గలు అన్నీ అయిపోయిన తర్వాత చూడాలి. ఇక చూడండి, ఈ వాయిలెట్ మొక్క ఇది రెండు సేమ్ ఒకటే జాతి, భలే వచ్చినాయి. వైలెట్ ఫ్లవర్స్ మంచిగా అనిపిస్తాయి, పిట్టలు కూడా చాలా వస్తాయి. ఇక ఇట్లా ఉంది గులాబీ. మళ్ళీ ఇవన్నీ కట్ చేయాలి. కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తుంది. ఇగో ఇక్కడ వచ్చింది చూడండి, కట్ చేస్తేనే వస్తుంది. కట్ చేయాలి కంపల్సరీ. అయినాయి. ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నా. దానికోసం వాటర్ వేడి చేసుకుందాం. మరి ఇక సేమియా ఉప్మా చేయడానికి ఇక్కడైతే అన్నీ కట్ చేసి పెట్టిన. సీజన్లో పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా వేస్తా, కానీ లేవు ఇప్పుడు సీజన్ కాదు కదా, లేవు. పాలు బంద్ చేసుకుందాం. వారికి చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. ఇప్పుడు వాటర్ టేస్ట్ చేస్తే చూడండి, ఉంది కానీ కొంచెం తక్కువ ఉన్నట్టుంది, కొంచెం తక్కువ ఉంది. కరెక్ట్ ఉండాలి ఏదానికైనా. దీనిలో మళ్ళీ మనము వేరే చట్నీ లాంటి ఉండదు కాబట్టి ఉప్పు కరెక్ట్ ఉండాలి. మరి మిర్చి కూడా మంచిగానే వేసిన కారంగా ఉండేటట్టు, అందుకే ఉప్పు మాత్రం కరెక్ట్ చూసుకోవాలి. మరి మిర్చి మంచిగానే వేసినాం కానీ ఉప్పు లేకపోతే తినలేం కదా, అందుకని చూసుకోవాలి. మూత పెడదాం, మరి 5 మినిట్స్లో అవుతుంది. ఈ లోపల టీ కూడా పెట్టుకుందాం. అయితే ఇదే మార్నింగ్ అంటేనే మనకు ఇదే పనులు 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 పనులు. చూడండి, మరి మన ఉప్మా ఏడదాకా వచ్చింది ఒకసారి చూద్దాం. ఎంత బాగా అయిపోయింది చూడండి, చక్కగా అయింది. ఇక కలిపి చూద్దాం.
రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. దీన్ని మళ్ళీ ఇట్లా రివర్స్ పెట్టి వేడి చేసుడు అవన్నీ ఏముండదు, ఇక ఒకసారి ఉడికిపోతుంది. ఇక చూడండి జీడిపప్పులు, మా వారికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్. మరి ఇక తను సేమియా ఉప్మా అంటేనే ఇక జీడిపప్పులు వేస్తా అని చేయమంటారు. సరే, ఇట్లా రెడీ అయిపోయింది, చేద్దాం మరి బ్రేక్ఫాస్ట్. ఇక టీ కూడా అవుతుంది, టీ చేసేద్దాం. చక్కెర వేసి బాయిల్ చేయాలి. కొంతసేపు బాయిల్ అయితే చిక్కగా మారుతుంది, ఇక బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక స్పూన్ వేసుకుంటారు, ఒక్కొక్కరు 2 స్పూన్లైనా వాళ్ళకు స్వీట్నెస్ చాలది. ఇక దాన్ని బట్టి ఆలోచించుకుంటూ వేసుకోవాలి అంతే. 2 వేస్తే చాలు, అంతకంటే ఎక్కువ అయితే కొందరికి తీయగా నచ్చుతుంది. ఇక తీయగా కూడా తాగితే బాగుండదు. నేనైతే 2 వేస్తున్నా అంతే. బ్లాక్ పిట్ట చూడండి, ఇప్పటిదాకా కొంచెం అల్లరి చేసింది, ఇక సైలెంట్ కూర్చుంది. అక్కడ ఉన్నాయి అవన్నీ కూడా బ్లాక్ పిట్టలే, ఇక బాగా అల్లరి చేస్తాయి. 10 అయిందంటే ఇక ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది. ఇక మన చెట్టు మీదనే ఉంటాయి పక్షులన్నీ అని చూస్తున్నా. 2 వచ్చినాయి చూడండి, మనం 3 ఉన్నాయి చూడండి. నైవేద్యం తినే పిట్టలు జనరల్గా 2 వస్తాయి. అవి నైవేద్యం తినే పిట్టలు 2 ఉన్నాయి, ఒకటి బ్లాక్ పిట్ట అటు సైడ్ ఉంది, అక్కడ బ్లాక్ ఒకటి ఉంది, అవి చూడండి. అది బంగినపల్లి మామిడి పండు నేను ఓపెన్ చేసి పెట్టినా కదా, అయితే రసం అంతా పోయి కొంచెం గట్టి గట్టిగా అవుతుంది కదా, ఇంత తీసుకొని వెళ్ళిపోయినాయి నేను పిట్టలు. అట్లా వెళ్ళిపోతున్నాయి, కొంచెం ఇట్లా గుజ్జులాగా తీసుకొని వెళ్తున్నాయి. అసలు ఎంత దాహం అవుతుంది వాటికి చూడండి, నోరు తెరిచి ఉంటున్నాయి ఎండకు. అవి చూడండి. ఇంత చిన్న పిట్ట ఎంత వాయిస్ చేస్తుంది చూడండి. చాలాసేపటి నుండి అరుస్తుంది. ఇంకా అది 4 సార్లు అరిచినాక కానీ నేను రానన్నట్టుంది. ఇంతకుముందే రెండు నైవేద్యం తినే పిట్టలు, ఒక బ్లాక్ పిట్ట వచ్చిపోయింది. ఇక ఇప్పుడు ఇది వచ్చింది. ఇక్కడ వాటర్ బౌల్ ఉన్నాయి కదా, తాగుతున్నాయి. ఇక అక్కడ చెట్టు కింద ఉసిరి చెట్టు దగ్గర కూడా వాటర్ పెట్టిన, అక్కడికంటే ఎక్కువ ఇక్కడనే తాగుతున్నాయి గోడ మీద. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి మన వంట స్టార్ట్ అయింది. రైస్ పెట్టినా, ఇక్కడ వంకాయ కర్రీ చేస్తా. జనరల్గా వంకాయ టమాటా చారు చేస్తా, కానీ చారు వేసుకోవాలనిపిస్తలేదు, అందుకని ఈరోజు వంకాయ వేరే సపరేట్గా చేద్దాం.
టమాటా చారు సపరేట్గా చేసుకుందామని అనుకుంటున్నా. ఇక్కడైతే 3 టమాటాలు కడిగి కట్ చేసిన అంతే. ఇంకా టమాటాలు వేసి ఇక దీంట్లో 3 వెల్లుల్లిపాయలు వేసినాం. తర్వాత ఇక ఇప్పుడు వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసిన తర్వాత మిక్సీలో దింపుదాం. దాన్ని దింపి ఇక చూడండి, ఈ టైంలో మనము మిరియాలు కూడా వేసుకుంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు మరి ఇప్పుడు సీజను ఎండాకాలం కాబట్టి మిరియాలు ఏం అవసరం లేదు. అదే రైనీ సీజన్ స్టార్ట్ అయితే మిరియాలు వేసుకుంటే భలే ఉంటుంది. జలుబు అట్లాంటివన్నీ రాకుండా కూడా యూజ్ అవుతుంది మనకు. మామూలుగా హోటల్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సూప్లు ఉంటాయి కదా, అట్లనే సూప్ లాగా తాగాలన్నా కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇక 15 రోజులలో రైనీ సీజన్ స్టార్ట్ అయినట్టే కదా. అప్పుడైతే ఇది ఉట్టిగా కూడా ఒక స్పూన్ వేసుకొని తాగొచ్చు. ఈవినింగ్ మనకు 4 గంటలు అయిందంటే వర్షం స్టార్ట్ అవుతుంది కదా, అట్లాంటప్పుడు సూప్ లాగా కూడా తాగొచ్చు. ఇది అంత బాగుంటుంది. ఇక్కడ చేద్దాం. ఇది అన్నంలోకి వాడుకోవచ్చు, అప్పుడప్పుడు ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇడ్లీకి, దోశకు, అన్నంకు వాడుకోవచ్చు. ఇంకొకటి ఉట్టిగా సూప్ లాగా కూడా తాగొచ్చు. అన్ని విధాలు ఉపయోగపడతాయి. వెల్లుల్లిపాయలు 3 వేసుకున్నాం, జీలకర్ర వేసినాం, టమాటాలు వేసినాం, అంతే. ఇక ఇది మిక్సీ పట్టిన తర్వాత ఒక వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇంతకుముందు మనం టమాటాలు 3 టమాటాలు అక్కడ ఉంది, నువ్వు పెట్టిన కన్నా తీసుకో. ఇక ఇప్పుడు
ఒకటే తెచ్చినా ఇంకా నేను ఆడనే ఉండే.
ఉప్పు వేయాలి.
దొరికిన తెచ్చి
అయితే మనం ఇది అన్నం కోసం చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న మార్పులు చేసి దీన్ని సూప్ లాగా వాడుకోవచ్చు. ఇక ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఓన్లీ సూప్ లాగానే తాగుతామని అనుకునేది ఉంటే కారం కాకుండా మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం అన్నంలోకి వేస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ, తర్వాత పచ్చిమిర్చి, కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. లాస్ట్కు ఎండుమిర్చితోటి పోపేస్తా. ఇక ఇప్పుడు దీనిలో కొత్తిమీర, మెంతి మంచిగా కడిగి పెడతా. 3 సార్లు కంపల్సరీ కడగాలి. కొత్తిమీర, మెంతి ఇక్కడ చూడండి ఒకసారి కలిపి దీనిలో కరివేపాకు వేయాలి ఒకటి, లేకుంటే లాస్ట్కు పోపులా మనం వేసినా పర్వాలేదు. ఇక ఇప్పుడు దీనిలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసినాం కాబట్టి ఒక మంచి కమ్మటి ఫ్లేవర్ తోటి, ఇంకోటి జీర్ణశక్తికి మంచిగా తోడ్పడుతుంది. ఎందుకంటే జీలకర్ర జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది. వెల్లుల్లిపాయలు మనకు కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి, రక్తాన్ని పల్చగా మార్చడానికి. ఇక రక్తశుద్ధి కోసం వెల్లుల్లిపాయలు చాలా ఉపయోగపడతాయి అంటారు. ఒక్కదాని గురించి 4 ఉపయోగాలు ఉంటాయి. కాకపోతే ఇంకా అట్లా మన వంటశాలనే ఔషధాలయం. పాతకాలంలో ప్రత్యేకించి ఔషధాలు ఉండకపోయేది. కొంచెం దగ్గస్తుంది పిల్లలకంటే వెంటనే వెల్లుల్లిపాయలు ఓమ దంచి తాగుమనేటోళ్ళు ఇట్లా. ఇంకా చిన్న పిల్లలు, మరీ నెలల పిల్లలు ఉంటారు కదా, 2-3 అంటే ఒక 4-5 నెలల పిల్లలకు ఒకవేళ దగ్గొచ్చేది ఉంటే, కాఫ్ దగ్గొస్తే వెంటనే హాస్పిటల్ కురుకులు లేదు. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఒక సన్నటి క్లాత్ కాటన్ క్లాత్లా ఆ ఓమను అట్లా చిన్న చిన్నగా ఇంతంత వేసి ముడి నాటేసేటోళ్ళు. అట్లా 2-3 ముళ్ళు వేసి అదొక దండలాగా చేసి నెక్లెస్ లెక్క పిల్లలకు కట్టేటోళ్ళు. మెడకు కొంచెం లూజ్గానే కడతారు. అది ఎక్కడ అంటే ఇక్కడ మనకు చెస్ట్ ప్లేస్లో వచ్చేటట్టుగా కట్టేటోళ్ళు. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే నిమిషం నిమిషం అది గాలికి లోపల ఆ క్లాత్ లోపల ఉన్న ఓమ స్మెల్ అనేది పిల్లలు పీల్చుకుంటారు ఆటోమేటిక్గా అన్నట్టుగా అట్లా తీసుకొని ఇక ఇన్ఫెక్షన్స్ ఉంటే తీసేస్తుంది అని అట్లా చేసేటోళ్ళు పాతకాలంలో. పాతకాలంలో చదువు కంటే జ్ఞానం ముఖ్యం కదా. అట్లా ఎంత చదువుకున్న జ్ఞానం లేకపోతే వేస్ట్, అట్లా చేసేటోళ్ళు. సరే, ఇక ఈ మన టమాటా చారు ఓన్లీ చారు చేసుకోవడమే కాదు, పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడైతే మనం రైస్ కోసం చేస్తున్నాం. దీన్ని మనం రైస్, ఇడ్లీ, దోశ కూడా తినచ్చు, సూప్ లాగా కూడా తాగొచ్చు. ఒకవేళ సూప్ లాగా తాగాలనుకుంటే ఇవన్నీ ఉండద్దు అనుకుంటే వడగట్టుకుంటే అయిపోతుంది అంతే. దీన్ని కూడా సూప్ లాగా తాగొచ్చు. అయితే కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకొని బాయిల్ చేసుకుంటే చిక్కగా అవుతుంది, మనకు హోటల్లో ఇచ్చినట్టుగానే అవుతుంది అంతే. కార్న్ ఫ్లోర్ వేస్తారు వాళ్ళు, బటర్ వేస్తారు. ఇక అది విషయం. మరి అవి రెండు కూడా యాడ్ చేసుకుంటే మనం కూడా తాగొచ్చు. కాకపోతే అందులో ఈ కొత్తిమీర ఇవి వేయం కదా, లాస్ట్కు పైన గార్నిషింగ్ కోసం వేసుకుంటే వేసుకోవచ్చు. ఇక నేను ఈ లోపల వంకాయ కూడా పొయ్యి మీద వేయాలి. ఆ టమాటా చారు బాయిల్ అవుతూ ఉంటుంది. పగల టైంలో వంట చేస్తే ఈ ఎండకు విపరీతంగా అసలు చేయాలనిపిస్తలేదు. సరే తొందరగా కర్రీ పొయ్యి మీద వేస్తా, ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంత ఎండ కొడుతుంది కాబట్టి తాగుతూ చల్ల తాగాలనిపిస్తుంది, చారు వేసుకోవాలని కూడా అనిపిస్తలేదు. ఎందుకంటే మనకు కొత్త మామిడికాయ చట్నీ ఉంది కదా, రోజు ఒక 2-3 ముద్దలు మనం చట్నీతోటి తింటాం, లేకుంటే అంచుకు కలుపుకుంటాం కాబట్టి ఇంకా చారుది ప్రత్యేకంగా లేదు అనేది ఎఫెక్ట్ పడతలేదు. చల్ల కూడా ఉంటుంది. మళ్ళీ పగలు లంచ్ తర్వాత ఒక గంట లోపల మళ్ళీ ఏదో పండ్లు తినడం అట్లా ఉంటుంది కాబట్టి మళ్ళీ 5 అయిందంటే టీ తాగే టైం అవుతుంది. ఇట్లా రకరకాలు ఇంకా చారు మీద పోతలేదు. సరే ఇక రైస్ ఉడుకుతుంది, చారు మసులుతుంది. మరి ఈ లోపల మనం వంకాయ కర్రీ పొయ్యి మీద వేసుకోవడానికి తయారు చేసుకుందాం.
ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ రెడీగా ఉన్నట్టే. ఓన్లీ వంకాయ కడిగేసి పొయ్యి మీద వేద్దాం. అది చూడండి, నైవేద్యం తినే పిట్ట కూడా ఉంది, ఊర పిచ్చుక కూడా వచ్చింది. అయితే కింద కూడా ఉండుంటాయి, కింద చెట్లల్లో కూడా ఉండుంటాయి. నైవేద్యం తినే పిట్ట ఉంటుంది. ఇగో ఇక్కడికి వచ్చి వరిదండి తింటున్నాయి. కానీ మనం బయట నిల్చున్నామంటే ఇంకా అసలు అవి చాలా జాగ్రత్తగా ఉంటున్నాయి. అవి చూడండి, అక్కడ చెట్టు మీదకి పోయింది నైవేద్యం తినే పిట్ట. అగో ఇక్కడ కింద చూడండి, కింద కుండి దగ్గర చిట్టి చిట్టి పిట్టలు. నేను వంట చేస్తున్న వాటి చేతి బాగాలేదు, జూమ్ చేయరాదు. అదేమో ఊర పిచ్చుక. ఇక ఇంట్లోకి వెళ్దాం. అండి మన టమాటా చారు మంచిగా బాయిల్ అవుతుంది. అయితే చిక్కదనం కావాలి అని మీరు అనుకుంటే శనగపిండి కొద్దిగా వాటర్లో వేసి కలిపి వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదు. మీకు ఒకవేళ కావాలనుకుంటే అట్లా ఓన్లీ సూప్ లాగా తాగుదామంటే మాత్రం కార్న్ ఫ్లోరు కొంచెం వాటర్లో కలిపి వేసుకుంటారు అట్లా. నేను ఒక కర్రీనే కొంచెం చిన్న చిన్న మార్పులతోటి రెండు విధాలుగా చేసుకునేటట్టుగా చెప్తున్నా కదా. టమాటా సూప్ ఇప్పుడైతే అవసరం లేదు. ఇంకొక 2 రోజులలో మనకు జూన్ స్టార్ట్ అవుతుంది. జూన్ ఫస్ట్ వీక్లో చిరుజల్లులు మొన్నటి నుండే స్టార్ట్ అయినాయి కదా. ఇక వర్షాలు పడుతూ ఉంటే సూప్ తాగాలనిపిస్తుంది, తాగితే కూడా మంచిదే. ఇంకా వంకాయ పొయ్యి మీద వేస్తాం. మరి ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ అన్నీ కలిపిన. ఇప్పుడు ఇది బౌల్లో వేసి మూత పెడితే వంకాయలు ఇట్లా అన్నీ కలిపినప్పుడు ఏమవుతుందంటే వంకాయలు కలర్ మారకుండా మంచిగా ఇట్లనే ఉంటాయి. ఇంకా ఇది పాతకాలం స్టైలే. అన్ని ఇట్లా కలిపి మట్టి పాత్రలు వేసి స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేటోళ్ళు, బాగా మంట పెట్టి వండేటోళ్ళు కాదు పాతకాలంలో. మామూలుగా పొయ్యి మీద వేస్తే అదే ఆ వేడికి ఉడుకుతుంది. ఇక అయితే వంకాయ టమాటా అండి చారు చేస్తా ఎక్కువసార్లు నేను. కానీ ఈరోజు టమాటా చారు చేస్తున్నా, వంకాయ వేరే సపరేట్గా వండుతున్నా. ఇది మరి మన వంట. చాలా చెమటలు వస్తున్నాయి, ఎంత విపరీతమైన హీట్ ఉంది. అయినా మనకు వంట తప్పదు కదా. ఇట్లా ఉంది పరిస్థితి. ఇక మూత పెడదాం.
ఇక టమాటా చారు ఇక ఎన్ని నిమిషాలు అంటే ఒక 10 మినిట్స్ చాలు. ఇక్కడ ఉల్లిగడ్డలు ట్రాన్స్పరెంట్గా మారినాయి అంటే ఓకే అనుకోవచ్చు. ఇక ఇది స్టవ్ బంద్ చేసుకొని మనం లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అంతే, పోపు వేసేద్దాం. పోపు వేయడానికి ప్యాన్ పెట్టిన చూడండి పక్షులు ఇట్లా పైన ఉన్నాయి. ఓహో, ఇది నైవేద్యం తినే పిట్ట సౌండ్ కదా, నేను ఇది చూసిన కదా, ఊర పిచ్చుకది నైవేద్యం తినే పిట్ట సౌండ్ ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తున్నా. చూడండి, దాహం అవుతుంది పాపం వాటికి. అది వేరే పిట్ట. చాలా పిట్టలు ఉంటున్నాయి మన చెట్టు మీద. చిరుధాన్యాలు ఉన్నాయి అక్కడ తినడానికి, తింటున్నాయి. ఇక ఇంత చారు పప్పు చేసుకుని వచ్చేద్దాం. వచ్చేసరికి అవి ఉంటాయని గ్యారంటీ లేదు. అయినా ఇంకా మన పనులు మనం చేయాల్సిందే. కొద్దిగానే పోపు వేసుకోవడం, అందుకనే చిన్నది పెట్టిన. ఇక ఏం లేదు, 2 వెల్లుల్లిపాయలు లేకుంటే ఒకటైనా కొంచెం ఇట్లా ప్రెస్ చేసి వేయడమే. ఆల్రెడీ అందులో మిక్సీ జార్లు వేసి వేసినాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇట్లా ప్రెస్ చేస్తే వస్తుంది, వచ్చిందని ఇట్లా వేస్తే సరిపోతుంది. ఇక జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పసుపు అవసరం లేదు. అయితే పోపు ఫ్రై అయింది కాబట్టి ఇంకా స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేద్దాం. పక్షుల కిలకిల రావాలు వినుకుంటూ మరి మన వంట కొనసాగుతుంది. ఎంత సంతోషం అనిపిస్తుందో అసలు. అక్కడ మన పోర్టుకో దగ్గర వంటకు చేసుకుంటట్టుండు కదా, భలే ఉంటుండే. అలా వేసేద్దాం. టమాటా చారు రెడీ అయిపోయింది, సూపర్ ఉంటుంది. ఇంకంతే మరి మన వంట అయితే రెడీ అయిపోయింది. అన్నం వేడిగా ఉందంటే చూస్తేనే భయం అవుతుంది. ఒక్కొక్క సీజన్లో అన్నం వేడిగా ఉంటే భలే సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడైతే వేడిగా ఉందంటేనే భయం అవుతుంది. ఇగో చూడండి టమాటా చారు. నేనైతే అటు సైడ్ లైట్లు వేస్తే భలే ఫోకస్ కనబడుతుండే. వేడిగా ఉంది. వంకాయ కర్రీ, టమాటా చారు, పెరుగు, ఇది మరి మన వంట. ఒక 10 మినిట్స్లో లంచ్ చేద్దాం. మరి మూతది చూద్దామన్నా వేడిగా ఉంది.